Allu Arjun performance అయితే బాగుందన్న. కాకపోతే నేను చెప్పేది ఒకటే, అల్లు అర్జున్ గారికి నేను చెప్పేది ఒక్కటే, ఆ బలుపు అనేది తగ్గించుకుంటే ఏదన్నా బాగానే ఉంటుంది. బట్ పుష్ప అనేది ఎప్పుడు బ్రాండే. ఈ బ్రాండ్ అనేది పుష్ప టూలో కొంచెం తగ్గిద్ది, తెలుగు రాష్ట్రాల్లో కొంచెం తగ్గిద్ది. ఎందుకు అంటే కొంత కాంట్రవర్సీ అవుతున్నారు, అది మీ మీడియా వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. అదొక్కటి తగ్గించుకుని బతికితే అల్లు అర్జున్ గారికి ఎప్పుడైనా సరే బాగానే ఉంటుంది. బట్ పుష్ప టూ అనేది బాగుంది, నేను కాదంటలేదు. అదొక్కటి కొంచెం తగ్గించుకుని ఉండండి. మెగా ఫ్యాన్స్కి నేను చెప్పేది ఒకటే, ఎవరన్నా అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఎవరన్నా అందరూ కలిసిమెలిసి ఉండాలి. అల్లు అర్జున్ గారు ఎప్పుడైతే ఎప్పుడైతే అక్కడికి వెళ్ళారో అది తప్పు కాదు, అది కరెక్టే, నేను కాదంటలా. కాకపోతే ఒక మాట చెప్పాల్సింది, పవన్ కళ్యాణ్ కూడా నా అభిమాని, నేను ఇదిగా ఉన్నాను, పవన్ కళ్యాణ్ కూడా నా సపోర్ట్ అని నేను చెప్పాల్సింది, అది చెప్పలేదు. ఆయన ఈ మధ్యన చేసిన యాటిట్యూడ్, ఆయన చేసిన బిహేవియరు సినిమా మీద చాలా ప్రభావం ఉంటుంది, సినిమా మీద చాలా ప్రభావం ఉంటుంది. సినిమా అనేది సినిమా అనేది సినిమా అనేది ఒక మెగా ఫ్యామిలీ వల్లే అల్లు అర్జున్ అనేది హైలైట్ అయ్యారు. నేను ఇక్కడికి ఇంతమంది ఎంత ఫ్యాన్స్ ఉన్నా సరే నేను చెప్తున్నాను, Allu Arjun is good actor, is international actor. But ఎక్కడి నుంచి వచ్చాం, ఏ మూల నుంచి వచ్చాం, ఎవరి నుంచి వచ్చాం అనేది అల్లు అర్జున్ గారు గుర్తు పెట్టుకోకపోతే ఈ సినిమా అనేది ఫ్యూచర్లో చాలా దెబ్బతింటది. ఈ సినిమానే కాదు, తర్వాత సినిమా అనేది కూడా చాలా దెబ్బతింటది.
మా తాతయ్య వారసత్వం అందుకున్నానని చెప్పాడు.
ఆ?
వాళ్ళ తాతయ్య వారసత్వం తీసుకున్నాను.
ఎవరు వారసత్వం తీసుకున్నా చిరంజీవి గారి తర్వాతే ఎవరన్నా సరే, ఆయన పెట్టిన భిక్షే, ఆయన పెట్టిన రోడ్డే ఎవరన్నా సరే, ఇది మట్టికి ఎవరన్నా మర్చిపోతే నిజంగా చెప్తున్నా, తెలుగు రాష్ట్రాల్లో అల్లు అర్జున్ మానియా అనేది చాలా తగ్గిద్ది. ఇంతమంది అభిమానుల్లో నేను చెప్తున్నాను, ఇది కరెక్టు. మీరు ఎవరన్నా సరే గమనించండి, రేపొద్దున పుష్ప వన్ కన్నా పుష్ప టూ కన్నా పుష్ప వన్ హిట్, పుష్ప టూ అనేది హిట్ కాదు. ఇది రాసి పెట్టుకోండి.